నమస్తే, welcome to NVTV 24×7 news channel. Anantapuram జిల్లా గుంతకల్ మండలం పాత గుంతకల్లు వాల్మీకి కళ్యాణ మండపం నందు కిషోరి వికాస్ ట్రైనింగ్ గుత్తి HD project అధికారి ఢిల్లీశ్వరి ఆధ్వర్యంలో జరిగినది. ఈ ట్రైనింగ్ లో బాల్య వివాహాలు జరగకుండా చూడటం అందరికీ బాధ్యత అని చెప్పారు. ఎక్కడ కూడా బాల్య వివాహానికి జరగకుండా చూడాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ ప్రతి సచివాలయం పరిధిలోని ZPHS, HMS, ANMS, AWWS, ANMS education welfare అసిస్టెంట్లు, ఐసిడిఎస్ సూపర్వైజర్ పాల్గొన్నారు.
చేయాలని మీ అందరినీ ఈ సందర్భంగా కోరుకుంటూ శిక్షణ కార్యక్రమం ప్రారంభించవలసిందిగా ఐసిడిఎస్ వారిని కోరుతున్నాను.
అందరికీ మరొకసారి గుడ్ మార్నింగ్. సార్, టీఓటీస్గా వచ్చిన మేడం లెక్చరర్ నాగమణి మేడం గారిని ఈరోజు ప్రోగ్రాం గురించి ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా నేను కోరుతున్నాను.
Good morning to one and all. సభ వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. నా పేరు ఎల్ నాగమణి. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ భాగ్యనగర్లో ఉండే కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. మా కాలేజ్ తరపున డివిఓ గారి ఆదేశాల మేరకు గుంతకల్ లెవెల్కి టీఓటీగా ట్రైనర్ ఆఫ్ the training అని దాని అబ్రివేషన్. సో ఇక్కడ మనము టీఓటీగా కాలేజ్ లెవెల్ నుంచి, స్కూల్ లెవెల్ నుంచి ఎన్నుకొని మమ్మల్ని అనంతపూర్ అంబేద్కర్ భవన్లో కిషోర బాలికా వికాసం ప్రోగ్రామ్కి ట్రైనింగ్ కోసం వెళ్ళడం జరిగింది. ఆ రోజు కూడా ఇలానే 9 to 5 programmes జరిగాయి. 24 డిపార్ట్మెంట్స్ అక్కడికి వచ్చారు. Health department, NGOs, voluntary health workers, Lions Club, Red Cross, police department. ఎక్కువగా ఐసిడిఎస్ వాళ్ళే ఉన్నారు అక్కడ కూడా. ప్రోగ్రామ్ ఆర్గనైజర్ అంతా కూడా ఐసిడిఎస్ మేడం వాళ్ళే అరేంజ్ చేశారు. అక్కడ తెలుసుకున్న విషయాలని ఈరోజు ఇక్కడికి మీరు వచ్చి చెప్పాలి అని నిన్న మేడం గారు, శ్రీదేవి మేడం గారు చెప్పడం వల్ల నేను ఇక్కడికి వచ్చాను. నాకు తెలిసి మాకన్నా బాగా ఇక్కడ మీరు మండల్ లెవెల్లో ఎడ్యుకేషన్ సెక్రటరీ వాళ్ళు అంటే వాళ్ళ జాబ్ రోల్ ప్రకారము ప్రతి ఒక్కరు డ్రాప్ అవుట్స్ ఎవరు లేకుండా బాగా అందరినీ చదివించాలి అనే మెయిన్ టార్గెట్ ఎడ్యుకేషన్ సెక్రటరీ వాళ్ళని పెట్టారనుకుంటాను. అండ్ ఏఎన్ఎంస్ హెల్త్ బెనిఫిట్స్ అంటే మన మండలంలో ఉండే ప్రతి ఒక్కరికి హెల్త్ బెనిఫిట్స్, గవర్నమెంట్ నుంచి వస్తున్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ రూట్ లెవెల్లో ఉండే ఈచ్ మెంబర్ వరకు తీసుకెళ్లాలంటే అది రూట్ లెవెల్లో ఉండే ఏఎన్ఎం ద్వారానే సాధ్యమని ఏఎన్ఎం పోస్ట్ పెట్టారు. అలానే న్యూట్రిషన్ బెనిఫిట్స్ ప్రతి ఒక్క child and pregnant and women ఈ ముగ్గురిని టార్గెట్ గ్రూప్స్గా తీసుకొని వీళ్ళకు న్యూట్రిషనల్ అబ్నార్మాలిటీస్ అంటే మాల్ న్యూట్రిషన్ లేకుండా బ్యాలెన్స్డ్ డైట్ అందించడానికి ఐసిడిఎస్ ప్రోగ్రామ్ని డెవలప్ చేశారు. దాని కింద అంగన్వాడీ సెంటర్స్ని, అంగన్వాడీ టీచర్స్ని పెట్టడం జరిగింది. సో ఇదంతా గవర్నమెంట్ చేస్తున్న ముఖ్య ఉద్దేశము ఒకటే, హెల్దీ ఇండియా, అంతేనా? అందరూ హెల్దీగా ఉండాలి అని. ఇక్కడ మెయిన్ టార్గెట్ వచ్చేసి బాలికలు అంటే కిషోర బాలికలు ఎవరైతే టార్గెట్ పాపులేషన్ ఇక్కడ ఎవరు మనకంటే adolescent girls. So adolescent girl హెల్తీగా ఉంటే ఆటోమేటిక్గా తను హెల్తీ ఉమెన్ అవుతుంది. ఆటోమేటిక్గా తను అంటే తన బేబీని పర్ఫెక్ట్గా క్యారీ చేసుకోగలదు, బేబీని కనగలదు, అదేవిధంగా బేబీని పోషించగలదు. ఫ్యామిలీని అలగగా తనను కాపాడుకుంటూ తన బేబీని కాపాడుతూ అలానే ఫ్యామిలీని కాపాడుతూ అలాంటి ఫ్యామిలీని అందరూ ప్రొటెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా హెల్తీ ఇండియా అనేది క్రియేట్ అవుతుంది. సో ఈ ప్రోగ్రాంలో మెయిన్ మనకు చెప్పిన విషయాలు ఏంటంటే బాల్య వివాహాలలో అనంతపూర్ టాప్ 1 ప్లేస్లో ఉంది అని చెప్పారు. ఎక్కువగా బాల్య వివాహాలు అనంతపూర్లోనే జరుగుతున్నాయంట. సో దాన్ని మనము మెయిన్గా ప్రివెంట్ చేయాలి, బాల్య వివాహాలను అరికట్టాలి, ఇదే మెయిన్ టార్గెట్.